నమస్తే అండి, నేను మెరుణాని, Brundhavan గార్డెన్. మా టెర్రస్ పైన చిన్న హార్వెస్ట్. సమ్మర్ కదా అని వీడియోలు తీయటం ఆపేశాను. పెట్టుకున్న పాదులన్నీ అయిపోయినాయి. మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేశాను పాదులు, అందుకని వీడియో లేట్ అయిందండి, ఏమనుకోకండి. మళ్ళీ చూపిస్తాను ఒకసారి మా టెర్రస్ మొత్తం. ఇక నుండి లేట్ చేయకుండా ఎప్పటికప్పటికే మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఇప్పుడు చూడండి చిన్న హార్వెస్ట్. మా టెర్రస్ చూడండి, ఇదిగోండి. మళ్ళీ సమ్మర్లోనే స్టార్ట్ అయినాయండి. మాకు 2 రోజులు మట్టి వర్షాలు పడుతున్నాయి. అసలు నేను పోస్తున్న వాటర్ కంటే ఈ వాతావరణం వాటర్కి చూడండి అసలు ఎంత పచ్చగా ఉన్నాయో చెట్లు మాత్రం. ఇవిగండి వంకాయలు, ఇవి రౌండ్ షేప్ బ్లాక్ వంకాయలండి. ఇదిగోండి, ఇవి చూడండి ఒకసారి. ఇక పాదులు కూడా పెట్టుకున్నాను, చిక్కుడు పాదు, బీర పాదులు. ఇదిగోండి పచ్చిమిర్చి, ఇక్కడ ముగ్గుపోయినాయి పచ్చిమిర్చి, 2 కాయలు ఉన్నాయి. ఇదిగోండి చూడండి. మళ్ళీ ఇవి తీగలు కూడా మళ్ళీ కొత్తగా అల్లుకున్నానండి. ఇదిగోండి ఇవి కొత్తగా మళ్ళీ తీగలన్నీ, ఇది ఈ వైరు బాగా గట్టిగా ఉండిద్ది అని చెప్పారు. ఈ వైర్ తీసుకొచ్చి మళ్ళీ పందిరి అల్లేసాను. అసలు ఇది చేతికి తగలు, మనం చూడకుండా వెళితే అసలు ఇది చెయ్యి కోసేటట్టు ఉందండి. ఈ వైరు మాత్రం బాగా గట్టిగా ఉంది. ఇదిగోండి పుదీనా చూడండి ఎలా ఉందో. ఇది మాత్రం వాడలేదండి, కొన్ని మొక్కలు పోయినాయిలే కానీ ఉన్న వరకైతే ఉన్నాయి, మళ్ళీ బాగున్నాయండి. ఇంకండి కొత్తగా పెట్టుకున్నాయి. ఈ సమ్మర్ ముందే పెట్టాను, కానీ మనం పోసే సమ్మర్ వాటర్కి ఎదగలేదు. ఇది 3-2 డేస్ నుంచి బాగా వర్షాలు పడుతున్నాయి కదండి. చూడండి ఎలా అసలు ఎట్లా పచ్చగా ఎలా పెరిగిపోయినాయో. ఇగండి ఇవి పెట్టుకున్న కొత్త పాదులు. ఇగండి చూడండి, కీర దోశ పెట్టాను చూడండి ఎలా వస్తుంది. ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇగో బీరకాయలు, ఇగండి ఇవి చూడండి. ఇవి బ్లాక్ టమోటాని తీసుకున్నానండి ఇవి, కానీ మరి పెద్ద అయిన తర్వాత ఇవి బ్లాక్ అవుతాయో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. ఇవి అలాగే ఉన్నాయి, చూద్దామండి, ట్రై చేద్దాం. ఇవ్వండి ఇవ్వండి టమోటాలు. ఇవన్నీ అవేనని సీడ్స్ ఇచ్చారండి, బ్లాక్ అని. మరి ఇవేం చూద్దాం ఒకసారి చూపించినాను మొత్తం వీడియో అంతా. ఒకసారి చూడండి ఎలా ఉన్నాయి, గ్రీన్గా, గ్రీన్ గ్రీన్ అండ్ గ్రీన్గా ఎలా ఉన్నాయి చూడండి అసలు. ఇవ్వండి బీరపాదులు, పచ్చిమిర్చి. ఇవి సీడ్స్ నేను వేస్ట్గా ఉన్నాయని 1 2 అలా ఉన్నాయని దీంట్లో ఈ టబ్బులు వేసేసాను. అసలు చూడండి అసలు ఎలా వచ్చేసింది ఈ వర్షాలకి. అసలు జుమ్ముమని పెరిగేస్తున్నాయండి ఈ మాత్రం.
ఇదిగోండి బీట్రూటు ఇక్కడ ఒకటి ఉంది. వీటిలో కూడా కొన్ని సీడ్స్ వేసాను, వస్తున్నాయి. ఉదయం వరకు కూడా బాగా ఫుల్ వర్షం అండి. చూడు ఎలా ఉన్నాయి చూడండి, ఒకసారి చూపించమ్మా. ఇదిగోండి చూడండి, పురుగు చూడండి, ఆకు తెగులు పురుగు ఎలా ఉందో అసలు, ఎలా ఉందో చూడండి అసలు ఇది. ఇదిగోండి వంకాయలు ఉన్నాయి. వేసుకుంటాను. ఇవన్నీ అన్నీ అయ్యానండి, కొత్తగా పెట్టిన సీడ్స్ ఇవన్నీ మళ్ళీ కొత్తగా స్టార్ట్ అయ్యాయి. ఇవన్నీ ఇది కీరదోస, ఇది పెట్టాను, ఈ పెట్టాను, ఈ నేను పెట్టలేదండి. ఈ చిక్కుడు పాదు ఒకటి మాత్రం పెట్టాను. ఇవన్నీ దాంట్లో అంతకుముందు ఉన్న వాటిలో పడిపోయిన విత్తనాలు ఇగో ఇలా వర్షాలకి ఇలా వచ్చేసినాయి, బాగా వచ్చేసినాయి అండి. అక్కడ ఉన్నాయి వంకాయలు చూద్దాం. ఇదిగోండి, ఇది ఒక రకమైన వంకాయ, ఇంక ఇదే సైజు, ఇంక లావు అవదు. ఇదేమో మన నార్మల్ సైజు పొడుక్కాయ. ఇదిగోండి, ఇది ఒక వంకాయ అండి. ఇది ముళ్ళకాయ. అసలు చూడండి ఎంత ముళ్ళు ఎలా ఉన్నాయో, అమ్మో ఎలా ఉన్నాయో చూడండి. అసలు ఈ ముళ్ళు గుచ్చుకుంటేనే భయం వేస్తుంది, అట్లా ఉన్నాయి. ఇది ముళ్ళకాయ చూడండి ఎలా ఉన్నాయి అసలు బాబోయ్. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి చూడండి వంకాయలు ఎన్ని ఉన్నాయో చూడండి ఎలా ఉన్నాయి వంకాయలు. వంకాయలు ఇదిగోండి గుత్తులు గుత్తులు చూడండి ఎలా ఉన్నాయి వంకాయలు. ఇదిగోండి వంకాయలు ఇక్కడ కూడా కాయలు.
ఇదిగోండి ఇప్పుడు చూపించ. ఇదిగోండి పైనాపిల్ చూడండి ఎట్లా పెరుగుతుందో. ఇవి పైనాపిల్ కాయ తెచ్చుకున్నప్పుడు పైన అది పూతలాగా చిన్నగా ఉందండి. దీన్ని తీసి నేను పెట్టాను. అది చూడండి ఎంత పెద్దదై ఉందో. మరి ఇది ఎప్పుడు సీడ్ వచ్చి తెలియదు కానీ చూడండి ఎలా ఉందో. 1 2 3. ఇదిగోండి చూడండి, ఇది తెల్లకాయ, గుడ్డుకాయ. ఇదిగోండి వంకాయ. నేను కేవలం వీడియో తీయటానికి ఇంకా సమ్మర్స్ వచ్చేసింది కదండి, మొక్కలు పెట్టుకోలేదు. ఇంకా ఇవి మనకి హార్వెస్ట్ చేయటానికి కూడా ఏమీ కాయలు లేవు. అందుకని నేను వీడియో కొంచెం లేట్ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను వీడియో తీయటం. ఇదిగోండి బీరకాయ పిందెలు వచ్చేసి స్టార్ట్ అయినాయి. వింగిడి బీన్స్ అండి అది. అంతకుముందు అక్కడ ఇంకొక పాదు పెట్టాను, అది ఎలుక కొరికేసింది. ఇదిగోండి ఇంకోటి పెద్దది అయిపోయింది, ఇదంతా తీగ పాకింది చూడండి. ఇవి వచ్చినప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను ఒకసారి మళ్ళీ. నేను కూడా కొత్తగా చూడటం కదా, మన పెరట్లో మనకు కాసినవి అంటే కొత్త కొత్తగా ఉండేది కదా, అలా ఉందండి నా పరిస్థితి. ఇవన్నీ బ్లాక్ టమోటానండి. ఇవి కూడా చూస్తున్నానండి, వెయిట్ అండ్ సీ ఎప్పుడు వస్తాయా అని చూస్తున్నా, వెయిట్ చేస్తున్నా. ఇక్కడ కూడా ఉంది చూడండి వంకాయలు. ఇదిగోండి ఇక్కడ క్యారెట్ ఉంది. ఇది బాగా లోతుకుందండి. ఇదిగోండి క్యారెట్ చూడండి. ఇది పెద్ద బలం ఏమి అనిపించలేదు, పెట్టాను కానీ ఇదిగోండి ఇదేం బలమంగా రాలేదండి. ఇది బలంగా ఏం రాలేదు. ఇక్కడ కూడా వంకాయలు ఉన్నాయి.
వద్దులే చిన్న కాయగా. ఇదిగోండి ఇది ద్రాక్ష. ఇది బ్లాక్ గ్రీన్ అని తెలియదు. ప్రస్తుతానికైతే ఇది కొంచెం సమ్మర్కి ఎక్కువగా తీగ అల్లుకుంది. అంతకుముందు అన్ని తీగలు కలిసి ఉండటం వల్ల ఇది ఎక్కువ అల్లుకోలేదు తీగ. ఇది అన్ని తీగలు తీసేసాను కదా సమ్మర్ అని, ఇప్పుడు మాత్రం కొంచెం అల్లిందండి ఇది. ఇది చూద్దామండి ఏం కాయ, గ్రీనా బ్లాక్ అని తెలియదు. ప్రస్తుతానికైతే ఉంది, చూద్దాం. అక్కడ బీట్రూట్ ఉందండి ఒకటి, కోద్దాము. ఇదిగోండి చూడండి, ఇదిగోండి బీట్రూట్ ఉంది కానీ ఇంక ఇది ఎంతలా అయితే చూద్దామని అట్టు పెట్టేశాను. ప్రస్తుతానికైతే నాకైతే కొయ్యబుద్ధి కావట్లేదు. చూద్దాం ఇంకెంతలా ఉండిద్దోనండి, అవుతుందో. ఇదిగోండి ఇక్కడ ఒక వంకాయ ఉంది. అయ్యండి పాదులు చూడండి ఒకసారి, బెండ మొక్కలు, బీర పాదులు కొత్తగా పెట్టినవి ఎలా అల్లుకుంటున్నాయో. ఇదిగోండి చూడండి ఎలా వస్తున్నాయో, కొత్తగా పెట్టానండి ఇవన్నీ. ఇదిగోండి ఇవి మొక్కజొన్న విత్తనాలు, అవి సీడ్స్ పోసాను, వస్తాయా రావా అని వర్షానికని వచ్చినాయండి బాగా. ఇవి పెట్టుకుందాం. ఇంకా కింద చాలా ఉన్నాయి, పైన ఖాళీ లేని ప్లేస్ ఇంకా పెట్టుకోవాల్సిన పాదులు ఉన్నాయని నేను పెట్టుకోవట్లేదు. 3 వరకే పెట్టుకుంటున్నాను, అందంగా ఉంటాయని. ఇదిగోండి 3 చెట్లు పెడుతున్నాను. మట్టి లూజ్ లూజ్గా ఉందండి, బాగా లూజ్గా ఉంది మట్టి. ఇట్లా అనగానే చక్కగా వచ్చేస్తుంది. చూడండి సాయిల్ ఎంత లూజుగా ఉందో. సాయిల్ అసలు చాలా లూజుగా ఉందండి. అసలు ఇట్లా అనగా చెయ్యి వర్షానికి ఆ సాయిల్ లూజుకి మొక్క ఆటోమేటిక్ అసలు బాగా వెళ్ళిపోతుంది లోతుకి. ఇంకా చూపించాల్సిన చాలా ఉన్నాయండి, కిందకి వెళ్దారండి. చాలా వెరైటీలు చూపిస్తాను కొత్త కొత్తవి మా పెరట్లో వచ్చినవి. ఇదిగోండి చూడండి, ఈ బాటిల్స్ అండి, బీట్రూట్లు పెట్టాము, ఇంకా రాలేదు. ఇంకొంచెం వర్షానికి వాటర్ ఎక్కువైనట్టున్నాయి, చూద్దామండి. ఇదిగోండి ఇంకా కింద చూడండి ఉల్లిపాయ నార పోసాను. ఇవంతా ఉల్లిపాయ నారండి. చూడండి ఉల్లిపాయ నార ఎలా ఉందో, చక్కగా వచ్చిందండి. ఎదగాలి, అదంతా పెద్దదైతే కానీ ఉల్లిపాయ నార బాగుంటుంది. ఎందుకండి చేమ దుంపలు. ఇదిగోండి అల్లము, అల్లం చూడండి ఎలా ఉందో. ఒక్క పీస్ పెట్టానండి, చూడండి ఎన్ని వచ్చినాయి కొమ్మలు.
దొండ చెట్లు, ఈ దొండకాయలు మొన్న కోసానండి పావు కేజీకైనా. ఇప్పుడే తీగ అల్లుకుంటుంది చూడండి. ఇవన్నీ దొండ తీగ. ఇక జామ చెట్టు జామకాయలండి. ఇక్కడ కాయలు కోస్తానండి జామకాయలు. ఇదిగోండి జామకాయలు. అందదురా. ఇదిగోండి నారు పోసి పెట్టున్నాను పర్పుల్ మిర్చి అండి. ఇది పర్పుల్ అనమాట ఈ కలరు. ఈ వచ్చినప్పుడు మళ్ళీ వీడియోలో చూపిస్తాను ఒకసారి మళ్ళీ. ఇదిగో నేరేడి, తెల్ల నేరేడి. ఇక చిగురు ఎలా వస్తున్నాయి వర్షానికండి. ఏదైనా మనం ఎన్ని నీళ్ళు పోసినా వర్షం నీళ్ళకు అసలు భలే వస్తాయండి, జిమ్ము జిమ్ము అని వచ్చేస్తాయండి ఇవి మాత్రం. ఇదిగోండి చూడండి వర్షానికి ఎలా వచ్చేసినాయి చిగుళ్ళు అప్పుడే. తెల్ల నేరేడండి ఇది. చూడండి చిక్కుడు పాదులు, బీర పాదులు. ఇది ఏమన్నా లవంగాయ చెట్టు అండి. ఇది లవంగాయ చూడండి ఎలా ఉందో. ఇటువంటి చిక్కుడు పాదులు ఇవన్నీ కొత్తగా పెట్టి సీడ్స్ ఏనండి ఇవన్నీ. ఇవి రెండు అంజూరపు కాయలు చూడండి ఎన్ని ఉన్నాయి అంజూరపు కాయలు, చాలా ఉన్నాయి. ఇవన్నీ అంజూరపు కాయలేనండి. ఇది డ్రాగన్ ఫ్రూట్ కదండి, మీకు అంతకుముందు కూడా చూపించాను వీడియోలో. పెట్టి కూడా 1 ఇయర్ అవుతుంది, కానీ మట్టలు వస్తున్నాయి కానీ ఫ్రూట్స్ అయితే రాలేదు. మరి ఇప్పుడు ఏమైనా వస్తాయో చూద్దాం. ఇది జూన్ జూలైలో పువ్వు స్టార్ట్ అవుతుందంట, మరి చూద్దామండి. ఇదేంటో కొత్తగా వచ్చింది ఇక్కడ ఏంటో మళ్ళీ. దీన్ని ఎప్పటికప్పుడు చూస్తూనే ఉన్నానండి, ఏం వచ్చిద్దా ఏం పువ్వు వచ్చిద్దా అని. వీటిలో కూడా రెండు రకాల కలర్స్ ఉన్నాయి, చూద్దాం. ఇదిగోండి ఇలా ఇంట్లో ఉన్న కిచెన్ వేస్ట్ మొత్తం ఇలా వేసేస్తానండి. ఈ వీటిలోయే విత్తనాలు చెట్లులాగా వచ్చేసి అవి ఎట్లా కాస్తాయి అట్లా కాస్తాయి. ఇవన్నీ వేసేసి నేను వేస్ట్ అంతా దీంట్లో వేస్తా. దీంట్లో కానీ ఇగో దీంట్లో కానీ ఇలా వేసేసుకుంటానండి కిచెన్ వేస్ట్ అంతా, ఇంకా అవే వచ్చేస్తాయి. ఇగండి మల్బారీ చెట్టు అండి ఇది, దానికి అప్పుడు కాయలు వచ్చేసినాయి. ఇదిగోండి ఇవి కూడా ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, రెడ్ కాయలండి ఇవి, మల్బరీ కాయలు చూడండి. సపోటా చెట్టు కూడా ఎంత పెద్ద అయింది చూడండి. ఇగండి కాయలు కూడా, ఇక పూతలు స్టార్ట్ అయినాయి. ఇది కూడా కొనుక్కొచ్చి పెట్టిందే కదండి. ఈ సంవత్సరం మాత్రం ములక్కాయలు అసలు ఎలా అంటే అలా తిన్నానండి. ఎన్ని కాయలోనండి, నాకు వీడియో తీయటం కుదరలేదు కానీ అసలు ఎన్ని కాయలోనండి, ఎలా అంటే అలా వచ్చినాయి. చాలా కాయలు నేను అందరికి ఇచ్చేసాను, ఒక్కదాన్ని వండుకోలేక. టేస్ట్గా ఉంటాయి కానండి అవి తింటే వేడి మాత్రం, కాళ్ళల్లో వేడి మాత్రం విపరీతమైన వేడి. ఇక చూడండి ఇది స్టార్ ఫ్రూట్ ఎంత పెద్ద చెట్టు అయిందో. నా వీడియోలు ఫస్ట్ నుంచి చూడండి, స్టార్ చెట్టు ఫ్రూట్ ఎంత చిన్నగా ఉందో, ఫస్ట్ ఇప్పుడు ఎంత పెద్దది అయిపోయిందో చూడండి.
ఇది ఇక్కడ కూడా పెట్టాను చూడండి, రెండు చెట్లు పెట్టుకున్నాను, బీరకాయ చెట్టును కాకర చెట్టు రెండు. ఇది టబ్బులో పెట్టిన చెట్టు అండి. చూడండి ఎలా వెళ్తుందో. దీనికి ఇక్కడ అక్కడ ముళ్ళు అడ్డం వేసాను, అదే పాకిద్దని, అదే పాక్కుంటూ వెళ్తుంది. యాపిల్ అంతకుముందు నా వీడియోలో కూడా ఉంది. పెట్టుకున్న తర్వాత ఇప్పుడే స్టార్ట్ అయినాయండి. ఇగో మొగ్గలు వచ్చినాయి చూడండి. ఇవి తెల్ల మొగ్గలేమో అనుకుంటున్నాను ఈ వాటర్ యాపిల్. ఇదిగోండి చెట్టు, ఇదిగోండి మామిడి చెట్టు. ఈ అది అరటి పిలక చూడండి అక్కడ చివరి మీద. పక్షి కూడా మనల్ని ఆహ్వానిస్తుందండి. మొత్తం వచ్చే మా టెర్రస్ పైన వచ్చిన వంకాయలు, ఒక చిన్న క్యారెట్ దుంప. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్స్ పెట్టండి.